హాయ్ అండి. గణిత శాస్త్ర బోధనా పద్ధతిలో ప్రాక్టీస్ బిట్స్ అండి. క్రింది వానిలో పెస్టాలజీ ప్రచారం చేసిన విధానం: ఆగమనోపగమనం, నిగమనోపగమనం, సంశ్లేషణ పద్ధతి, విశ్లేషణ పద్ధతి. పెస్టాలజీ ఆగమన ఉపగమనం అండి ఆన్సరు. నిగమన ఉపగమనం అయితే కొమీనియస్ అండి. ఆగమన ఉపగమనాన్ని ప్రచారం చేసింది పెస్టాలజీ. ఆగమన ఉపగమనం అంటే మూర్తం నుంచి అమూర్తానికి వెళ్తామండి. నిగమన ఉపగమనం అంటే అమూర్తం నుంచి మూర్తానికి వెళ్తాము. సంశ్లేషణ పద్ధతి అంటే కనుక దత్తాంశం నుంచి సారాంశానికి, విశ్లేషణ పద్ధతి అంటే కనుక సారాంశం నుంచి దత్తాంశానికి. విద్యార్థులు స్వయంగా పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తూ ఒక సూత్రాన్ని ఆవిష్కరించడానికి భావన కలగటానికి వీలు కల్పించే విధానం. స్వయంగా వాళ్ళంతట వాళ్ళు పాల్గొనేలాగా ఒక సూత్రాన్ని ఆవిష్కరించడానికి భావన కలగటానికి వీలు కల్పించే విధానం అంట. మనకు ఆన్సర్స్ వచ్చేసి నిగమనోపగమనం, ప్రయోగశాల పద్ధతి, ఆగమనోపగమనం, ప్రాజెక్టు పద్ధతి అండి. ఇక్కడ విద్యార్థి తానంతటి తానే పాల్గొని సూత్రాన్ని ఆవిష్కరించడానికి ఉదాహరణలన్నింటినీ పరిశీలించి చివరికి సూత్రాన్ని ఆ ఉదాహరణను బేస్ చేసుకొని సూత్రాన్ని ఆవిష్కరిస్తాడండి. అది వచ్చేసి మనకి ఏ ఉపగమనం అండి? ఆగమన ఉపగమనం. కాబట్టి ఆ భావన కలగటానికి వీలు కల్పించే విధానం ఏది? ఆగమన ఉపగమనం. నెక్స్ట్, విద్యార్థులు స్వయంగా పాల్గొంటారు కాబట్టి వారిలో ఆలోచన, పరిశీలన, ప్రయోగాత్మకత అభివృద్ధి చెందుతాయి అని ప్రయోజనం కలిగిన విధానం. ఆలోచన, పరిశోధన, ఆలోచన విధానం జ్ఞానకు సంబంధమైంది అయితే నిగమన ఉపగమనం అండి. ఆలోచనానికి సంబంధించి స్వయంగా పాల్గొని పరిశీలన, ప్రయోగాత్మకత చేసే విధానం ఇందులో ఆగమన ఉపగమనం. నెక్స్ట్, అభ్యాసకునికి సూత్రానికి సంబంధించిన జ్ఞానం స్థిరపడటానికి అభ్యాసం ఎక్కువ అవసరమవుతుంది అనే పరిమితి కలిగిన విధానం. ఆప్షన్స్: నిగమన ఉపగమనం, ఆగమన ఉపగమనం, సంశ్లేషణ పద్ధతి, విశ్లేషణ పద్ధతి. చూడండి, అభ్యాసకునికి సూత్రానికి సంబంధించిన జ్ఞానం స్థిరపడాలి అంటే అభ్యాసం ఎక్కువ అవసరం అవుతుందంట. అంటే అభ్యాసం ఎక్కువ అవసరం అవుతుందంటే దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఎక్కువ నేర్చుకోను కానీ అనుభవపూర్వకంగా రావాలి. అంటే ఉదాహరణలన్నీ పరిశీలించి అనుభవపూర్వకంగా నేర్చుకున్నప్పుడు ఆ సూత్రానికి సంబంధించిన జ్ఞానం అనేది స్థిరపడుతుంది. కాబట్టి అలా ఉండే పరిమితి కలిగిన విధానం ఏంటి? ఆగమన ఉపగమనం. నెక్స్ట్, చతుర్భుజంలోని నాలుగు కోణాలు మొత్తం 360 డిగ్రీలు అనే నియమాన్ని స్థాపించుటకు అనువైన విధానం. చతుర్భుజంలోని నాలుగు కోణాలు మొత్తం 360 డిగ్రీలు అనే నియమాన్ని స్థాపించడానికి అనువైన విధానం ఏంటండి? మనకి ఆగమన ఉపగమనం. ఇక్కడ మనం సూత్రాన్ని అనేది కొన్ని ఉదాహరణల ద్వారా ఏర్పరుస్తాం కాబట్టి ఇది వచ్చేసి ఆగమన ఉపగమనం. నిగమన ఉపగమనాన్ని 17వ శతాబ్దంలో ప్రచారం చేసిన శాస్త్రవేత్త.
Pestalozzi, John Dewey, Comenius, Armstrong. ఇక్కడ మనకి పెస్టాలజీ వచ్చేసి ఆగమన ఉపగమనం అండి. జాన్ డ్యూయి వచ్చేసి వ్యవహారిక సత్తావాదం, ప్రాజెక్ట్ పద్ధతి లేదా ప్రకల్పన పద్ధతి. ఆర్మ్స్ట్రాంగ్ వచ్చేసి కెమిస్ట్రీకి సంబంధించి రసాయన శాస్త్రానికి సంబంధించిన ఆయన అన్వేషణ పద్ధతి అండి. కొమీనియస్ ఈయన వచ్చేసి నిగమన ఉపగమనం. మనకు ఆన్సర్ వచ్చేసి కొమీనియస్. సామాన్యం నుండి ప్రత్యేక అంశానికి, అమూర్త భావం నుండి మూర్త భావనలకి, సూత్రం నుండి ఉదాహరణకి దారితీసే పద్ధతి. సామాన్యం నుండి ప్రత్యేక అంశానికి, అమూర్తం నుండి మూర్తానికి, సూత్రం నుండి ఉదాహరణకి ఏ పద్ధతి అండి? నిగమన ఉపగమనం. నిగమన ఉపగమనం. దీనికి ఆపోజిట్ తీసుకుంటే కనుక ప్రత్యేక అంశం నుంచి సామాన్యానికి, మూర్తం నుంచి అమూర్తానికి, ఉదాహరణ నుంచి సూత్రానికి తీసుకుంటే కనుక ఆగమనండి. నిగమన పద్ధతిలోని గుణాలు: కాలాన్ని పొదుపు చేస్తుంది. ఎందుకు? సూత్రం డైరెక్ట్గా ఇస్తాడు కాబట్టి అందులో వాల్యూస్ అన్నీ సబ్స్టిట్యూట్ చేసేస్తాం కాబట్టి కాలాన్ని పొదుపు చేస్తుంది. నెక్స్ట్ జ్ఞాపక శక్తికి ప్రాధాన్యత ఇస్తుంది. అంతే కదా, మనం సూత్రం అనేది గుర్తుపెట్టుకోవాలి కాబట్టి జ్ఞాపక శక్తికి ప్రాధాన్యం ఇస్తుంది. అభ్యాసన పునశ్చర స్థాయిలకి తగినది. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందండి? పైవన్యూ. నెక్స్ట్, విద్యార్థి సూత్రావిష్కరణకి సంబంధించిన సందేహాన్ని నివృత్తి చేయలేదు అనే పరిమితి కలిగిన బోధనా విధానం నిగమన ఉపగమనం అండి. విద్యార్థి సూత్రావిష్కరణకి ఒకవేళ మనం సూత్రాన్ని జ్ఞాన సంబంధమైంది గుర్తుపెట్టుకుంటాడు, ఎప్పుడైనా మర్చిపోయాడు అనుకోండి, ఇక అదంతే, తర్వాత గుర్తురాదు. ఎందుకు? ఆ సూత్రం ఎలా వచ్చింది ఏంటి అనే జ్ఞాన సంబంధం అనేది నిగమన పద్ధతిలో విద్యార్థికి దొరకదు. కాబట్టి మనకి ఇది వచ్చేసి నిగమన ఉపగమనం. నెక్స్ట్, విద్యార్థులు ఆలోచన వివేచనలకు తావివ్వదు అనే పరిమితి కలిగిన బోధనా విధానం. ఆలోచన వివేచనకి తావివ్వదు అనే పరిమితి కలిగిన బోధనా విధానం ఏంటండి? నిగమన ఉపగమనం.